చిత్రగా సుపరిచితురాలైన K.s చిత్ర గారు భారతీయ సినీ రంగంలో ప్రసిద్ధ నేపథ్య గాయని. దక్షిణ భారత నైటింగేల్ అని బిరుదునందుకున్న ఈమె మలయాళం, తమిళం, తెలుగు, కన్నడ, ఒరియా, హిందీ, అస్సామీ, బెంగాలీ మొదలైన భాషల సినిమాల్లో సుమారు ఇరవై ఐదు వేలకు పైగా పాటలు పాడారు. చిత్ర గారు రెండు వేల ఐదులో భారత ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారం, రెండు వేల ఇరవై ఒకటిలో పద్మభూషణ్ పురస్కారం అందుకున్నారు. చిత్ర గారి అసలు పేరు కృష్ణన్ నాయన్ శాంతకుమారి చిత్ర. తండ్రి కృష్ణన్ నాయన్ గారు, తల్లి శాంతకుమారి గారు. ఇద్దరి పేర్లు పూర్తి పేరులో ఉన్నాయి. ఈమె పంతొమ్మిది వందల అరవై మూడు జూలై ఇరవై ఏడున కేరళలోని తిరువనంతపురంలో సంగీతకారుల కుటుంబంలో జన్మించారు. బాల్యంలో తండ్రి దగ్గరే సంగీతంలో ఓనమాలు నేర్చుకున్నారు. చిత్ర గారి అక్క బీనా, తమ్ముడు మహేష్. వీరి తల్లిదండ్రులకు తమ పిల్లల్లో ఒకరిని సంగీతంలోకి పంపాలనే కోరికగా ఉండేది. అందుకుగాను బీనాకు చిన్నప్పటి నుంచి శాస్త్రీయ సంగీతంలో శిక్షణ ఇప్పించారు. అక్క సాధన చేసేటప్పుడు చిత్ర గారు కూడా ఆమెతో పాటు స్వరాలు పాడేవారు. చిన్నతనంలోనే ఉండగానే ఆల్ ఇండియా రేడియోలో రెండేళ్ల కృష్ణుడికి ఈమె చేత పాట పాడించారు. ఆమె తొలి రికార్డింగ్ అదే. చిత్ర గారు పూర్తి స్థాయిలో సంగీతం నేర్చుకోవడం కోసం తండ్రి కోరిక మేరకు కేంద్ర ప్రభుత్వం అందించే నేషనల్ టాలెంట్ సర్చ్ స్కాలర్షిప్కి దరఖాస్తు చేసుకున్నారు. కానీ అందుకోసం అప్పటి వరకే రెండేళ్లు శాస్త్రీయ సంగీతం నేర్చుకుని ఉండాలి. కానీ ఆమెకు అప్పటిదాకా ఉన్న సంగీత పరిజ్ఞానంతో అందుకు దరఖాస్తు చేశారు. ఎంపికలో భాగంగా ఆమె న్యాయ నిర్ణేతల ముందు స్వరాలు తెలియకుండానే ఒక త్యాగరాజ కృతిని పాడారు. అందులో ఆమెకు తెలియకుండానే ఆశావేరి రాగంలో ఒక ప్రయోగం చేశారు. ఆమె ప్రతిభను గమనించిన న్యాయ నిర్ణేతలు ఉపకార వేతనానికి ఎంపిక చేశారు. అలా ఆమె పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు కేంద్ర ప్రభుత్వం ఉపకార వేతనంతో డాక్టర్ కె ఓమనకుట్టి వద్ద కర్ణాటక సంగీతంలో విస్తృతమైన శిక్షణ పొందారు. చిత్ర గారు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో విడుదలైన కుమ్మట్టి చిత్రంలో కూడా పాడారు. చిత్ర గారి గురువు గారు ఓమనకుట్టి గారు అన్నయ్య అయిన ఎంజి రాధాకృష్ణన్ గారు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఒక మలయాళ సినిమాలో మొట్టమొదటిసారిగా పాడించారు. అయితే ఆ సినిమా విడుదల కాలేదు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో మళ్ళీ ఒక యుగల గీతం పాడే అవకాశం వచ్చింది. మొదట్లో ట్రాక్ కోసమని ఓమనకుట్టి గారి తమ్ముడు శ్రీకుమరన్ గారు, చిత్ర గారు కలిసి పాడారు. తర్వాత అసలైన పాట కోసం కెజే యేసుదాసు గారితో పాటు పాడే అరుదైన అవకాశం దక్కింది. మొదటిసారి తప్పులు పాడినా జేసుదాసు గారి సహకారంతో విజయవంతంగా పాడగలిగారు. దాంతో చిత్రగారుకు మిగతా సంగీత దర్శకులు అవకాశం ఇవ్వడం మొదలుపెట్టారు. కానీ ఆమె గొంతు చిన్నపిల్లలా ఉందని ఒక అభిప్రాయం ఏర్పడింది. ఒక మలయాళ సినిమాను దర్శకుడు ఫాజిల్ గారు తమిళంలో కూడా తీద్దామనుకున్నారు. నటి నదియా గారి కోసం మలయాళంలో చిత్ర గారు పాటలు పాడారు. సంగీత దర్శకుడు ఇళయరాజా గారు ఈమె గొంతు కొత్తగా ఉందని తమిళంలో కూడా ఆమెకే అవకాశం ఇచ్చారు. దీని తర్వాత సింధు భైరవి అనే చిత్రంలో తెలుగులోకి పి. సుశీల గారు పాడిన 'నేనొక సింధు' అనే పాటను తమిళంలో చిత్రగారు పాడారు. తర్వాత అదే సినిమాలో పాడలేని పల్లవైన భాషరాని దానను అనే పాటను తమిళ, తెలుగు భాషల్లోనూ చిత్రగారే పాడారు. తెలుగు సినిమాల్లో చిత్రగారుకు ఇదే తొలి పాట. ఈ పాటకు ఆమెకు తొలిసారిగా జాతీయ పురస్కారం దక్కడమే కాక లెక్కలేనన్ని అవకాశాలు తెచ్చిపెట్టింది. దక్షిణాది భాషలు, హిందీలో ఈమెకున్న పరిచయం వలన ఆయా భాషల్లో పాటలను చక్కగా పాడగలరు. అందుకే ఆమె ప్రతి ఒక్క ప్రాంతంలో అభిమానుల్ని సొంతం చేసుకున్నారు. చిత్రగారు వేల కొద్దీ సినిమా పాటలు, సినిమాయేతర పాటలు రికార్డ్ చేసింది. చిత్రగారి గాత్రానికి మెచ్చిన భారత ప్రభుత్వం రెండు వేల ఐదులో పద్మశ్రీ, రెండు వేల ఇరవై ఒకటిలో పద్మభూషణ్ పురస్కారాలతో ఆమెను సన్మానించారు. చిత్రగారు తన గాత్ర జీవితంలో ఉత్తమ మహిళా నేపథ్య గాయనిగా ఆరు జాతీయ పురస్కారాలతో పాటు అనేక అవార్డులను అందుకున్నారు. జాతీయ పురస్కారాలు అందుకున్న సినిమాలేంటో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై ఆరు సింధు భైరవి తమిళ్ తెలుగు సినిమా, పంతొమ్మిది వందల ఎనభై ఏడు నక్షత్రంగల్ మలయాళ సినిమా, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వైశాలి మలయాళ సినిమా, పంతొమ్మిది వందల తొంభై ఆరు మిన్సార కనువు తమిళ సినిమా, పంతొమ్మిది వందల తొంభై ఏడు విరాసత్ హిందీ సినిమా, రెండు వేల నాలుగు ఆటోగ్రాఫ్ తమిళ సినిమా. ఇవే కాక చిత్రగారు ఉత్తమ నేపథ్య గాయనిగా కేరళ రాష్ట్ర ప్రభుత్వం నుండి పదహారు పురస్కారాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుండి పదకొండు పురస్కారాలు, తమిళ రాష్ట్ర ప్రభుత్వం నుండి నాలుగు పురస్కారాలు, కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం నుండి రెండు పురస్కారాలను అందుకున్నారు. దక్షిణ భారతదేశంలోని నాలుగు రాష్ట్ర ప్రభుత్వాలచే ఉత్తమ నేపథ్య గాయక పురస్కారాలు అందుకున్న తొలి గాయనిగా రికార్డు సృష్టించారు. అంతేకాక ఒడిశా ప్రభుత్వం నుండి ఒకటి, బెంగాల్ ప్రభుత్వం నుండి ఒకటి అందుకున్నారు. ఎనిమిది ఫిలింఫేర్ పురస్కారాలు కూడా అందుకున్నారు. ఇవే కాకుండా రెండు వందల యాభై రెండు ఇతర అవార్డులు అందుకున్నారు. చైనా ప్రభుత్వం నుండి అవార్డు పొందిన మొదటి భారతదేశ నేపథ్య గాయకురాలిగా చరిత్ర సృష్టించారు చిత్రగారు. బ్రిటిష్ పార్లమెంట్లోనూ అరుదైన గౌరవం లభించిన మొదటి భారతీయ మహిళగా నిలిచారు. ఆమె అందుకున్న అన్ని పురస్కారాల సంఖ్య నాలుగు వందల యాభై రెండు పైచిలుకు. ఆమె స్వరం ప్రేమని పంచుతుంది, అలానే ప్రశాంతతను అందిస్తుంది. పనిలో ఎంత రౌద్రం చూపిస్తారో ఇతరులతో మాట్లాడేటప్పుడు అంతే హాస్యం కూడా పండించగలరు. కరుణ, భయానకం, వీరత్వం ఇలా ఎటువంటి సన్నివేశానికైనా దానికి ఆమె గళం తోడైతే చాలా అది అద్భుతంగా మారుతుంది. సంగీతానికి భాష ముఖ్యం కాదు, భావమే ముఖ్యమంటూ భారతీయ చలనచిత్ర పరిశ్రమకు తన గాత్రంతో నవరసాన్ని పరిచయం చేశారు. ఆమెనే గాయని చిత్ర గారు. సంగీత ప్రపంచంలో చిత్రగారు ఒక స్వర శిఖరం. శ్రోతల హృదయాల్లో ఆమె పాటలు ఎప్పటికీ పదిలం. ఏ పాట పాడినా, ఏ భావం పలికినా స్పష్టమైన ఉచ్చారణ ఆమె వరం. తనకున్న గాత్ర నైపుణ్యంతో ఎంతోమంది దిగ్గజ సింగర్స్తో గొంతు కలిపిన ఆమె అనేక భాషల్లో దాదాపుగా ఇరవై ఐదు వేలకు పైగా పాటలు పాడారు. అలా సౌత్ ఇండియాలోనే కాకుండా నార్త్లోనూ తన సాంగ్స్తో ఎంతో సంగీత ప్రియులను ఆదరాభిమానాలను పొందారు. ఆమె మరెవరో కాదు, living legend of Indian music K S Chitra garu. ఎక్కడో కేరళలో పుట్టిన ఆమె యావత్ సినీ ప్రపంచాన్ని తన గాత్రంతో ఓలలాడించి ప్రజల మనసుల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించారు. భయానికం, కరుణ, వీరత్వం, హాస్యం ఇలా సన్నివేశం ఏదైనా సరే దానికి ఆమె గళం తోడైతే ఇక ఆ పాట ఒక అద్భుతం అనాల్సిందే. సంగీతానికి భాషతో సంబంధం లేదన్న విషయాన్ని నిరూపించారామె. తన గాత్రంతో పాటలకు నవరసాలను పరిచయం చేశారు. పాడలేను పల్లవైనా భాష రానిదానను అనే అని అంటూనే తన మాతృభాష మలయాళంలో కన్నా తెలుగులోనే ఎక్కువ పాటలను ఆలపించారు. అంతేకాకుండా తమిళం, ఒరియా, హిందీ, కన్నడ, బెంగాలీ, తులు భాషల్లోనూ ఆమె పాడారు. ఎన్నో ప్రతిష్టాత్మక అవార్డులను అందుకున్నారు. చిన్నప్పటి నుంచి సింగర్ అవ్వాలనుకున్నారా మీరు అని అడిగితే చిత్ర గారు అవును, చిన్నప్పటి నుంచి నాకు ఆసక్తి ఉన్న ఏకైక విషయం సింగింగ్. నేను కాలేజీలో కూడా మ్యూజిక్నే మెయిన్ కోర్స్గా తీసుకున్నాను. ఎంఏ కోర్స్ జాయిన్ అయిన సమయంలోనే నేను సింధు భైరవి సినిమాకి రికార్డ్ చేశాను. అందుకే ఆ కోర్స్ సగంలో ఆపేశాను. నా తల్లిదండ్రులిద్దరూ ఉపాధ్యాయులే. నేను కూడా వారిలాగే టీచర్ అవ్వాలనుకున్నాను. ఒకవేళ నా కోర్స్ కంప్లీట్ చేసుంటే బహుశా నేను కూడా ఏదో ఒక మ్యూజిక్ స్కూల్లో టీచర్గా పనిచేసేదాన్నేమో. మీ మ్యూజికల్ జర్నీ గురించి చెప్పండి అంటే చిత్ర గారు నేను తొలుత మలయాళం సినిమాల్లో పాడడం ప్రారంభించాను. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నా ఫస్ట్ రికార్డింగ్ జరిగింది. అయితే ఆ సినిమా విడుదల కాలేదు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎంజి రాధాకృష్ణన్ గారి కంపోజింగ్లో తెరకెక్కిన ఓ సినిమాలో జేసుదాస్ గారితో కలిసి డ్యూయెట్ పాడాను. అదే ఫస్ట్ రిలీజ్ అయిన సాంగ్. అలా నా జర్నీ మొదలైంది. ఆ తర్వాత రాధాకృష్ణ గారు మ్యూజిక్లోని ఐదు సినిమాలకు పాడాను. ఆ తర్వాత రవీంద్రన్ మాస్టర్ గారు, జాన్సన్ మాస్టర్ గారి దగ్గర పాడాను. అయితే చెన్నైకి నన్ను రికార్డింగ్కు తీసుకొచ్చింది మాత్రం రవీంద్రన్ మాస్టర్ గారే. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఇళయరాజా గారి దగ్గర పాడిన తర్వాతే ఇతర మ్యూజిక్ డైరెక్టర్స్ నన్ను సంప్రదించడం ప్రారంభించారు అని చిత్ర గారు చెప్పుకొచ్చారు. ఇళయరాజా గారితో మీ అనుభవం ఏంటి అని చిత్ర గారిని అడిగితే అప్పుడు చిత్ర గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఒక మలయాళ పాట తమిళ్ వర్షన్ పాడేందుకు జరిగిన వాయిస్ టెస్ట్కు నేను వెళ్ళాను. అప్పుడే ఆయన్ను నేను మొదటిసారి చూశాను. అప్పుడు నేను కాపీ రాగంలో ఒక త్యాగరాజ కీర్తనను పాడాను. ఆ సమయంలో శ్వాస తీసుకోవడంలో కాస్త ఇబ్బంది పడటం వల్ల కాస్త తడబడ్డాను. అయితే ఇళయరాజా గారు మాత్రం నా పాటను కరెక్ట్ చేసి ఆల్ the best చెప్పి పంపారు. ఆ తర్వాత రోజే నన్ను సాంగ్ పాడేందుకు పిలిచారు. ఆయన కంపోజింగ్లో పాడిన ప్రతి పాట నాకు ఒక్కో అనుభవం. పలు రకాల టోన్స్తో నాతో ఆయన ఎన్నో పాటలు పాడించారు. అలా ఆయనతో కలిసి నేను ఎన్నో ఎక్స్పెరిమెంటల్ ప్రాజెక్ట్స్ని పనిచేశాను. సింగింగ్ విషయంలో నాకు ఎన్నో సూచనలు ఇచ్చేవారు. జానకి గారు, సుశీల గారు లాంటి సీనియర్ సింగర్స్ పాటలను వినమని సూచించేవారు. అవన్నీ నేను ఇప్పటికీ పాటిస్తూ ఉంటాను అని చిత్ర గారు చెప్పుకొచ్చారు. మొదటిసారి రికార్డింగ్ సమయంలో మీకు ఎలా అనిపించింది అని అడిగితే చిత్ర గారు దానికి నాకు చాలా భయమేసింది. అయితే ఆ సమయంలో నాతో పాడేందుకు తమిళ సింగర్ గంగై అమరన్ గారు పక్కనే ఉన్నారు. ఆయన ఎంతో ఉత్సాహంగా ఉంటారన్న విషయం అందరికీ తెలుసు. ఎప్పుడూ పక్కనున్న వాళ్ళని నవ్విస్తూ ఎంతో ప్రోత్సహిస్తూ ఉంటారు.
అందుకనేమో నేను అంత భయంలోనూ బాగా పాడగలిగాను. ఇక ఇళయరాజా గారు అసిస్టెంట్ సుందర్ రాజన్ గారు కూడా నాకు బాగా సపోర్ట్ చేశారు. నా ఉచ్చారణలో లోపాలను సరిచేసి ఒక కన్న కూతురికి చెప్పినట్లు నాకు ఎన్నో మెలకువలు చెప్పారు. అని చిత్ర గారు జవాబిచ్చారు. ఇండస్ట్రీలో మీకు ఇష్టమైన సింగర్ ఎవరు? దానికి కారణం ఏంటని అడిగితే చిత్ర గారు దానికి ప్రతి సింగర్కు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. అలాగే ఒక్కొక్కరు ఒక్కో రకంగా పాడతారు. ఒక పాట విన్నప్పుడు ఒకరు నచ్చినట్లే ఇంకో పాట విన్నప్పుడు ఇంకొకరు నచ్చుతారు. అందుకే నేను ప్రత్యేకించి ఒకరి పేరు చెప్పలేను అని అన్నారు. మీ మ్యూజికల్ జర్నీలో మీకు కష్టంగా అనిపించిన ఒక సాంగ్ అని అడిగితే అప్పుడు చిత్ర గారు అలాంటివి చాలానే ఉన్నాయి. అప్పట్లో నూట ఎనిమిది అమ్మవార్ల పేర్లను ఒకేసారి చెబుతూ ఒక పాట పాడాను. శ్వాస కూడా తీసుకోకుండా కంటిన్యూస్గా పాడాలి. ఆ సాంగ్ను కంపోజ్ చేశారు. అప్పట్లో ఉన్న టెక్నాలజీ వల్ల నాకు ఆ సమయంలో పాడడం కాస్త కష్టం అనిపించింది. ఇక కొన్ని స్పెషల్ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి పాడే పాటలు కూడా నాకు కాస్త కష్టం అనిపించింది. ముఖ్యంగా ఫోక్ సాంగ్స్ పాడేటప్పుడు కూడా ఉచ్చారణలో కాస్త ఇబ్బందిగా అనిపించింది. కాగా అమ్మవార్ల పేర్లతో చిత్ర గారు పాడిన బాగా ఎంతో ఆకట్టుకున్న సంగతి తెలిసిందే. మీరు అన్ని భాషల్లోనూ బాగా స్పష్టంగా పాడతారు కదా! దానికి మీరు ఎలా ప్రిపేర్ అవుతారు అని అడిగితే దానికి చిత్ర గారు ఒక్కో లాంగ్వేజ్లో పాడుతున్నప్పుడు ఆయా భాషను నేర్చుకోవాలని నాకు పి లీల గారు సూచించారు. నేను కేరళలోని తిరువనంతపురంలో పుట్టినందున నాకు తమిళం కూడా కాస్త తెలుసు. కానీ తెలుగు మాత్రం నేను త్యాగరాజ కీర్తనలు మాత్రం నేర్చుకున్నాను. అయితే తెలుగు పూర్తిగా నేర్చుకుంది మాత్రం ఎస్పీబీ గారు ఇంకా కొంతమంది మ్యూజికల్ డైరెక్టర్స్ ద్వారానే. ఇక నా యోగా మాస్టర్ కోటేశ్వరరావు గారు కూడా తెలుగు డిక్షన్ను మెరుగుపరచడంలో సహాయపడ్డారు అని సమాధానమిచ్చారు. తెలుగులో మీరు పనిచేసిన మ్యూజిక్ డైరెక్టర్స్లో ఎవరంటే మీకు ఇష్టం అని చిత్రగారిని అడిగితే చిత్ర గారు ఇలా జవాబిచ్చారు. అలా అడగకండి. ఒక్కరి పేరు చెప్పలేం కదా! నేను ఎక్కువగా మెలోడీ సాంగ్స్ పాడాను. అయితే వెరైటీ సాంగ్స్ కూడా పాడాను. ఇళయరాజా గారు, కోటి గారు, మణిశర్మ గారు, కీరవాణి గారి లాంటి మంచి డైరెక్టర్స్ దగ్గర పనిచేశాను అని జవాబిచ్చారు. బాలసుబ్రహ్మణ్యం గారి గురించి చెప్పమని అడిగితే చిత్ర గారు నేను తెలుగులో సాంగ్స్ బాగా పాడుతున్నానంటే దానికి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కూడా ఒక పెద్ద ఇన్స్పిరేషన్. రికార్డింగ్ టైంలో నాకు డిక్షన్, ఎక్స్ప్రెషన్స్ లాంటి విషయాల్లో ఆయన ఎన్నో మెలకువలు చెప్పారు. తనతో పనిచేసే ప్రతి ఒక్కరిని ప్రోత్సహించే గొప్ప మనస్తత్వం ఆయనది. నాకు తెలుగు మాట్లాడడంతో పాటు చదవడం నేర్పించారు. ఆయనతో నా అనుభవం గురించి చెప్పాలంటే ఎన్నో సంఘటనలు ఉన్నాయి. నాకు ఇప్పటికీ గుర్తుంది. మలేషియాలో ఒక షో చేసేందుకు వెళ్ళిన సమయంలో నాకు ఆరోగ్యం కాస్త బాలేదు. హై రేంజ్ నోట్స్ ఉన్న ఒక పాట కూడా సాంగ్ లిస్ట్లో ఉంది. దాన్ని చూసి నేను ఇక ఈ పాటను పాడలేనేమో అని అంటుండగా ఎస్పీబీ గారు నన్ను ఎంతగానో ప్రోత్సహించారు. హై నోట్స్ వచ్చిన సమయంలో నా వైపు చూసి నన్ను ప్రోత్సహించారు. ఆ ఘటన ఇప్పటికీ నా కళ్ళ ముందు కనిపిస్తోంది. అలాగే ఒకసారి యుఎస్ టూర్కి ఎస్పీబీ గారు, శైలజ గారు, చరణ్ గారు, నేను కలిసి వెళ్ళాము.
ఒక్కో రోజు ఒక్కో లాంగ్వేజ్ కాన్సర్ట్ జరిగింది. అందులో కొన్ని కోరస్ పాడాల్సిన సాంగ్స్ కూడా ఉన్నాయి. అప్పుడు నేను, శైలజ గారు కలిసి దానికోసం ప్రాక్టీస్ చేశాము. అప్పుడు ఎస్పీబీ గారు మా దగ్గరికి వచ్చారు. పొద్దున్నుంచి రాత్రి వరకు ఆయనే దగ్గరుండి మా చేత ప్రాక్టీస్ చేయించారు. అది నేను ఎప్పటికీ మర్చిపోలేను అని చిత్ర గారు జవాబిచ్చారు. మీకు సినిమా సాంగ్స్ పాడడం ఇష్టమా? లేకుంటే కచేరీలు చేయడం ఇష్టమా? అని అడిగితే దానికి చిత్ర గారు ఇలా జవాబిచ్చారు. నేను నేర్చుకున్నది కర్ణాటిక్ మ్యూజిక్. అయితే సినిమాల్లో కూడా పాడుతున్నాను. ఒకే సమయంలో రెండింటినీ తీసుకెళ్లడం నాకు కాస్త కష్టమనిపించింది. ఎందుకంటే కర్ణాటిక్ మ్యూజిక్ పాడుతున్నప్పుడు కొంచెం వాయిస్ కాస్త స్ట్రెయిన్ అవుతుందని నాకు అనిపించింది. అందుకోసమే ఇప్పుడు కర్ణాటిక్ మ్యూజిక్ ఎక్కువ పాడటం లేదు. కానీ నేను ఆల్బమ్స్ చేస్తున్నాను అని చిత్ర గారు చెప్పుకొచ్చారు. మీరు దాదాపు నలభై ఏళ్లకు పైగా ఈ ఇండస్ట్రీలో ఉన్నారు కదా! ఎప్పుడైనా ఇక చాలు రెస్ట్ తీసుకుందామని మీకు అనిపించిందా? అని అడిగితే ఆ ప్రశ్నకు చిత్ర గారు ఇలా జవాబిచ్చారు. అందరు సింగర్స్కు పాటల విషయంలో చాలు అనేది ఉండదు. చచ్చేంత వరకు పాడాలనే అనుకుంటూ ఉంటారు. నాకు కూడా అదే ఆశ. అయితే నా వాయిస్ ఎంతవరకు హీరోయిన్స్కు సూట్ అవుతుందో అంతవరకు పాడతాను. లేకుంటే క్లాసిక్ కర్ణాటిక్, భజన్స్ లాంటివి పాడతాను. కానీ ఎప్పటికీ పాడుతుండాలి అనేదే నా కోరిక అని జవాబిచ్చారు. సింగర్ లతా మంగేష్కర్ గారితో మిమ్మల్ని తరచూ పోలుస్తూ ఉంటారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి అని అడిగితే చిత్ర గారు దానికి జవాబు నవ్వుతూ నేను చిన్నప్పటి నుంచి లతా లతా గారు, ఆశా గారు, సుశీల గారు, జానకి గారి పాటలను వింటూ వచ్చాను. ఆమెను నా జీవితంలో ఒక్కసారైనా కలుసుకోవాలని అనుకున్నాను. కానీ నేను ఆమెతో ఐదు సార్లు ఫోన్లో మాట్లాడాను. రెండు మూడు సార్లు నేరుగా కలుసుకున్నాను. లతాజీ బర్త్డేకి కూడా ఆమె ముందు పాడే అవకాశం లభించింది. ఇవన్నీ నాకు ఎంతో స్ఫూర్తినిచ్చాయి. లతాజీ పేరు మీద హైదరాబాద్లో ఒక అవార్డు కూడా అందుకున్నాను. అయితే అప్పుడు నేను రాలేని పరిస్థితిలో ఉన్నాను. అయినప్పటికీ లతాజీ నువ్వు రావాలి, నేను కూడా వస్తున్నాను అంటూ నన్ను అక్కడికి పిలిచి నాకు ఆ అవార్డు ఇచ్చారు. అయితే ఆరోగ్య సమస్యల కారణంగా లతాజీ ఆ ఫంక్షన్కి రాలేకపోయారు అని చిత్ర గారు జవాబిచ్చారు. కంపోజింగ్ చేయడం గురించి ఎప్పుడైనా ఆలోచించారా? భవిష్యత్తులో ఏదైనా కంపోజిషన్ చేయనున్నారా అని అడిగితే దానికి చిత్ర గారు కంపోజింగ్ అనేది నాకు రాదు. నేను బాగా పాడాలని మాత్రమే నేను కోరుకుంటాను. అది చాలు నాకు అని చెప్పుకొచ్చారు. అప్కమింగ్ సింగర్స్కు మీ సూచన ఏంటి అని అడిగితే చిత్ర గారు దానికి అప్కమింగ్ సింగర్స్కి నేను చెప్పేది ఒక్కటే, నిరంతరం ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. అదే మీకు పేరు ప్రతిష్టలు తెచ్చిపెడుతుంది అని జవాబిచ్చారు. ఇప్పుడైతే సినిమాల్లో పాడేందుకు చాలా అవకాశాలు వచ్చాయి. కానీ అప్పట్లో అలా లేదు. ఇప్పటి జనరేషన్ అదృష్టవంతులని మీరు అనుకుంటున్నారా? దీనికి చిత్ర గారు ఇప్పటి పిల్లలకు చాలా అవకాశాలున్నాయి. అందరికీ ఒక్కో పర్సనల్ యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి. దీనివల్ల వాళ్ళ పరిధి కూడా విస్తరిస్తూ వస్తుంది. అయితే నేను సింగింగ్ స్టార్ట్ చేసిన సమయంలో ఇవేవీ లేవు. ఇలా రియాలిటీ షోలు లేవు. మార్గనిర్దేశం చేసేందుకు ఎవరూ లేరు. ఏదో వచ్చినట్లు అలా పాడేసేవాళ్ళం. అయితే ఇప్పటి పిల్లలకు చాలా లక్కీ. రియాలిటీ షోల్లో పాల్గొనడం వల్ల పర్సనాలిటీ డెవలప్మెంట్ విషయంలో దోహదపడుతుంది.
ఒక పాటను ఎలా నేర్చుకోవాలి, దాన్ని ఎలా పాడాలన్న విషయాలను నేర్పించి వాళ్లను తీర్చిదిద్దడం వల్ల వారు మంచి సింగర్స్గా బయటికి వస్తున్నారు అని చిత్ర గారు జవాబిచ్చారు. నాలుగు దశాబ్దాల సంగీత ప్రయాణంలో ఇరవై ఐదు వేలకు పైగా పాటలు పాడిన ఘనత చిత్ర గారి సొంతం. భారతీయ భాషలతో పాటు Malay, Latin, Arabic, English, French తదితర విదేశీ భాషల్లోనూ తన గాన ప్రతిభను నిరూపించుకున్నారామె. ఇళయరాజా గారు, ఏఆర్ రెహమాన్ గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, యేసుదాస్ గారు, హంసలేఖ గారు వంటి సంగీత దిగ్గజాలతో చిత్ర గారు కలిసి పనిచేశారు. తేనె కన్నా తియ్యనైన గొంతుతో వేలాది పాటలకు ప్రాణం పోసిన ఈ లెజెండరీ సింగర్ గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. నాలుగు దశాబ్దాల సంగీత ప్రయాణంలో ఇరవై ఐదు వేలకు పైగా పాటలు పాడిన ఘనత ఆమె సొంతం. భారతీయ భాషలతో పాటు Malay, Latin, Arabic, English, French తదితర విదేశీ భాషల్లోనూ తన గాన ప్రతిభను నిరూపించుకున్నారు. ఇలా సంగీత ప్రపంచంలో ఎన్నో మైలురాళ్లను అధిగమించి తనకంటూ ఓ ప్రత్యేక పేజీని లిఖించుకున్నారు ఈ లెజెండరీ సింగర్. అయితే ఈమె వ్యక్తిగత జీవితంలో ఓ అనుకోని విషాదం చోటు చేసుకుంది. అదే తన కూతురు మరణం. చిత్ర గారు విజయ్ శంకర్ అనే ఒక ఇంజనీర్ని పెళ్లి చేసుకోగా వీరికి నందన అనే ఒక పాప పుట్టింది. అయితే పాప డౌన్ సిండ్రోమ్ వ్యాధితో బాధపడేది. ఈ వ్యాధి లక్షణం ఏంటంటే మనిషిలో అసలు ఎదుగుదల ఉండదు. నందనకు తొమ్మిదేళ్ల వయసు ఉన్నప్పుడు ఒక కచేరీలో పాల్గొనడానికి వెళ్లారు చిత్ర గారు. అదే సమయంలో దురదృష్టవశాత్తు స్విమ్మింగ్ పూల్లో పడి కన్నుమూశారు నందన. రెండు వేల పదకొండులో ఈ దురదృష్టకర ఘటన జరిగింది. కాగా ఈ లోకం నుంచి వెళ్లిపోయిన తన కూతురు పేరు మీద ఒక చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు చిత్ర గారు.